హాయ్ అండి అందరికీ. థర్టీ డేస్ థర్టీ టిఫిన్స్లో భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి బొబ్బర్ల గారెలండి. ఇందుకోసం అయితే నేను ఒక అర కేజీ బొబ్బర్ల పప్పు అయితే ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టాను. నానబెట్టేసి అయితే మిక్సీ పడుతున్నాను. ఇది పప్పు అయితే నేను మెత్తగా పట్టలేదు, కొంచెం ఒక్కలొక్కలుగా గరుగ్ గరుగ్గా ఉండేటట్టు పట్టాను పప్పుని. పట్టేసి పచ్చిమిర్చి ఒక ఆరు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, అల్లం వెల్లిపాయలు కూడా మిక్సీ పట్టేసి వేసేసాను. వేసి ఉప్పు సరిపడా వేసుకొని ఇప్పుడైతే నూనె బాగా వేడెక్కాక వడలు అయితే గారెలు అయితే వేసుకుంటున్నాను, బొబ్బర్ల గారెలు. బొబ్బర్ల పప్పు అయితే పొట్టు ఉన్నదే కానీ పొట్టు మొత్తం తీసేసి దొరికిందండి ఇక్కడ, అదే కొన్నాను నేను. ఒకప్పుడు పొట్టుతోటి దొరికేది కానీ ఇప్పుడు పొట్టు లేకుండా ఉంది పప్పు, అలాగే కొన్నాను. అలాగే కడిగేసి నానబెట్టేసి వడాలు అయితే వేస్తున్నాను. నూనె బాగా వేడెక్కాక ఇవి వేసేసి స్టవ్ని మిడిల్ పెట్టి కాల్చుకోవాలండి. వెరీ టేస్టీ టేస్టీ క్రంచీ క్రంచీగా ఉంటాయండి, బాగుంటాయి టేస్టీ టేస్టీ. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీని కాంబినేషన్గా నిమ్మకాయ పిండుకొని మామిడికాయ కారంతో అయితే ఉల్లిగడ్డలతో అయితే మేమైతే తినేస్తున్నామండి. ఓకే అండి అందరికీ.